బాలీవుడ్ స్టార్ హీరోయిన్ గా దీపికా పదుకునే తిరుగులేని ఇమేజ్ తో దూసుకుపోతుంది. ఇండియన్ హీరోయిన్స్ లో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్న నటిగా ఈమె క్రేజ్ అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఇక దీపికా పదుకునే ప్రస్తుతం ఒక్కో సినిమాకి 18 నుంచి 20 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పటి వరకు ఏ హీరోయిన్ కూడా ఇండియన్ మూవీ ఇండస్ట్రీలో ఈ స్థాయికి ఎదగలేదు. ఇదంతా కేవలం ఆమెకున్న మార్కెట్ వాల్యూని బట్టి ఇస్తున్నారని చెప్పొచ్చు. ఇక అలాగే దేశంలోనే అత్యధిక బ్రాండ్ వాల్యూ ఉన్న హీరోయిన్ గా కూడా దీపికా పదుకునే ఉన్నారు. దీపికా పదుకునే ఖాతాలో ఇప్పుడు 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకున్న సినిమాలు 4 ఉన్నాయి. వాటిలో పఠాన్, జవాన్, కల్కి 2898 AD Indian సినిమాలు కాగా Hollywood movie XXX Returns of Xander Cage ఏకంగా 2300 కోట్ల కలెక్షన్ అందుకుంది. పఠాన్ 1060 కోట్లు, జవాన్ 1143 కోట్లు కలెక్షన్స్ ని అందుకుని అరుదైన రికార్డ్ని క్రియేట్ చేశాయి. ఏ ఇండియన్ హీరోయిన్ ఖాతాలో కూడా ఇన్ని 1000 కోట్ల సినిమాలు లేవు. వీటి తర్వాత అత్యధిక కలెక్షన్స్ అందుకున్న సినిమాలు చూసుకుంటే 422 కోట్లతో చెన్నై ఎక్స్ప్రెస్, 318 కోట్లతో ఏ జవానీ ఏ దివానీ, ఇక 367 కోట్లతో బాజీరావు మస్తానీ సినిమాలు ఉన్నాయి. వీటితో పాటుగా దీపికా పదుకునే సినిమాలన్నింటినీ కలెక్షన్స్ చూసుకుంటే సుమారు 9808 కోట్ల రూపాయలు ఉన్నాయి. మరో 182 కోట్ల కలెక్షన్స్ సాధిస్తే ఇండియాలోనే ఫస్ట్ 10,000 కోట్ల కలెక్షన్స్ తన సినిమాలతో సాధించిన హీరోయిన్ గా నిలబడిపోతుంది. సింగం అగైన్ సినిమాలో దీపికా పదుకునే ఈ క్లబ్ లో చేరబోతుందని పండితులు చెప్తున్నారు. నెక్స్ట్ కల్కి పార్ట్ 2లో దీపికా పదుకునే పాత్ర మరింత స్ట్రాంగ్ గా ఉండబోతుంది. ఈ సినిమా కనీసం 2000 కోట్ల కలెక్షన్స్ ని ప్రపంచవ్యాప్తంగా అందుకునే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన చూసుకుంటే హీరోయిన్ గా ఫేడ్ అవుట్ అయ్యే సమయానికి తన సినిమాలతో కనీసం 15,000 కోట్ల కలెక్షన్ అయితే అందుకునే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. మరి ఎంతవరకు సాధ్యమవుతుందనేది వెయిట్ చేసి చూడాలి.